మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. ఒకటి రెండు వచనాలు మనం చదువుకుందాం. నూట రెండవ కీర్తన. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరను యొద్దకు చేరనిమ్ము, నా కష్ట దినములు నా నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరలిడు నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. హల్లెలూయా. ఈ కీర్తనకారుడు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో ప్రార్థన చేస్తున్నాడంటే కష్ట దినములో, కష్టకాలంలో, శ్రమ దినము, శోధన, భయంకరమైన ఇబ్బంది, ప్రాణం సొక్కిపోయినటువంటి భయంకరమైన పరిస్థితుల్లో, అటువంటి కష్టకాలంలో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఏమంటే, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరను యొద్దకు చేరనిమ్ము, నా కష్ట దినములు నాకు విముఖుడవై ఉండకు. అంటే నాకు దూరంగా ఉండొద్దు, విముఖుడైతే నాకు కనిపించకుండా దూరంగా ఉండొద్దు. నా మొరకు చెవియొగ్గు, నేను మొరపెట్టునాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. ఎందుకంటే ఆయన చాలా భక్తుడు, కీర్తనకారుడు, చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాడు, కష్ట దినాల్లో ఉన్నాడు, భయంకరమైన శోధన కాలంలో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఈ రోజున శ్రమ వచ్చింది అంటే, శోధన వచ్చిందంటే ప్రజలు మోకరించి కన్నీళ్లు విడిచి ప్రార్థించడం మానేస్తున్నారు. ఎవరు ప్రార్థన చేస్తారా అని ప్రార్థించే వారి కొరకు వెతుకుతున్నారు. కానీ ఈ భక్తుడు అలా లేడు. కానీ నా కష్ట దినమున నాకు త్వరగా సహాయం చేయండి దేవా, నాకు విముఖుడవై నాకు దూరంగా ఉండొద్దు, నీ ముఖం చాటు చేసుకోవద్దు, నువ్వు నాకు సహాయం చేయి, నువ్వు నాకు సహాయం చేయాలి ప్రభువా. నా దినములు తరిగిపోతున్నవి. నా దినములు ఏమైపోతున్నాయట? తరిగిపోతున్నాయి, పొగ ఎగిరిపోనట్లుగా నా దినములు తరిగిపోతాయి. అంటే ఎంత బాధలో ఉన్నాడు, ఎంత కష్టంలో ఉన్నాడు, ఎంత నిట్టూర్పులో ఉన్నాడు, ఎంత వేదనకరమైన పరిస్థితిలో ఉన్నాడు. అటువంటి సమయంలో ఆయన ఎన్నుకున్న ఆ ఒక మార్గం ఏంటి అంటే ప్రార్థన. తన స్థితి అంతా దేవునికి తెలియచెప్పుకుంటున్నాడు, తన పరిస్థితి అంతా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో కూర్చున్నాడు, ఏడుస్తున్నాడు, మూలుగుతూ ఉన్నాడంట. ఎలా ప్రార్థన చేస్తాడంట? మూలుగుతూ ప్రార్థన చేస్తున్నాడంట. చూడండి, రాయబడిన వచనం ఐదవ వచనం, నా మూలుగుల శబ్దం వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకొని పోయెను. ఎంతగా ప్రార్థన చేస్తున్నాడండి? మూలుగుతున్నాడు. మూలుగులు ఎలా ఉంటాయి? పిల్లలు ఏడుస్తారు కదా ఒక్కోసారి, ఎక్కులు ఎక్కులు పెట్టి ఏడుస్తూ ఉంటారు. లేదు, అటువంటి మూలుగులు ఏడుపు ఎప్పుడు వచ్చిందంటే మా ఇంటిలో ఒక వ్యక్తి చనిపోతే బాగా ప్రేమించిన ఆ వ్యక్తులు అంటారు చూస్తారా, ఆ చనిపోయిన వ్యక్తి కొరకు మూలుగుతూ ప్రార్థన ఏడుస్తారు. ప్రార్థన కాదు, ఏడుస్తారు. అయ్యో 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 అని మూలుగుతూ మూలుగుతూ ఏడుస్తారు. అలాగే ఇతనికి శ్రమలో దేవుని సన్నిధిలో మూలుగుతూ ప్రార్థన చేస్తున్నాడు. రాత్రి వేళ మెలకువగా ఉండి ఎలా ప్రార్థన, ఇంటి మీద ఒంటరి పిచ్చుక వలె ఒంటరిగా ఒక్కడే ఒంటరిగా మిగిలి రాత్రి వేళ నిద్రపోకుండా ఏడుస్తూ దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలమైన మనం కూడా ప్రార్థనని ఒక ఆయుధంగా, ప్రార్థనని ఒక అలవాటుగా మనం పెట్టుకోవాలి. కోతకి వెళ్ళే వాళ్ళకి ఆయుధం ఏంటి? కొడవలి. కొడవలి. కోతకి వెళ్ళే వాళ్ళకి ఆయుధం ఏంటి? కొడవలి. కట్టెలు నరకడానికి వెళ్ళే వాళ్ళకి ఆయుధం ఏంటి? గొడ్డలి. గొడ్డలి. అలాగే దేవుని బిడ్డలకు ఆయుధం ఏంటి అంటే ప్రార్థన. హల్లెలూయా. శ్రమ వచ్చిన, రోగం వచ్చిన, ఇబ్బంది వచ్చిన, ఆ నిందలు వచ్చిన, అవమానాలు వచ్చిన, వాటన్నిటిలో ముఖ్యమైన ముఖ్యముగా ఎంచుకోవాల్సిన మార్గం ఏంటి అంటే ప్రార్థన. హల్లెలూయా. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆకాశమందున్న దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. శ్రమను పోగొడతాడు, దుఃఖాన్ని పోగొడతాడు, కష్టాన్ని పోగొడతాడు. ఒక దినమున కష్టము, దుఃఖము, శ్రమ సమస్తము ఆనందంగా మారుస్తాడు. హల్లెలూయా. దేవుని మాటలు దీవించునుగాక. ఏంటంటే.